ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త విద్యార్థులకు సంబంధించి ముఖ్యంగా వరుసగా 3 రోజులు అనేది సెలవులు అనేది. సో విద్యార్థులకు గుడ్ న్యూస్. ముఖ్యంగా ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలో విద్యార్థులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వీళ్ళు లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా అక్టోబరు 18వ తేదీన తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలకు కళాశాలకు అయితే బంద్ అయితే ఉంటున్నాయన్నమాట 18. సో ఇందుకు కారణం ఏంటని చూసుకున్నట్లయితే బీసీ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహణకు మద్దతుగా పాఠశాలలు, కాలేజీలు సెలవులు అయితే ప్రకటించాయి. దీంతో బీఆర్ఎస్, బీజేపీ సైతం ప్రకటించడం, దాంతోపాటు మద్దతు బీసీ రిజర్వేషన్ల భాగంగా ఈ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. సో ఇక ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే 18వ తేదీన శనివారం అవుతుందన్నమాట. అదేవిధంగా 19వ తారీఖు ఏమవుతుంది, ఆదివారం అవుతుంది. సో ఇక ఆ తర్వాత 20వ తారీఖు దీపావళి అవుతుంది. మొత్తం ఇలా మొత్తం 3 రోజులు వరుసగా సెలవులు అయితే ఉంటున్నాయి అనమాట. ఈ వారం విద్యార్థులకు, ఉద్యోగులకు వరుసగా 3 రోజులు అయితే సెలవులు అయితే వస్తున్నాయి అనమాట. సో ఇదిలా ఉంటే బీసీ సంఘాలు తమ రిజర్వేషన్ పోరాటాన్ని మరింత ఉధృతం చేసేందుకు అక్టోబర్ 14వ తేదీన బంద్ కూడా పిలిపించిన విషయం తెలిసిందే. కానీ వివిధ కారణాలతో 18కి అయితే వాయిదా వేశారు. మొత్తం మీద అయితే 3 రోజులు వరుసగా అయితే తెలంగాణ రాష్ట్రంలో బంద్ అనేది ఉన్నాయన్నమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది విద్యార్థులకు సంబంధించి.